kcr వల్లనే పాలేరుకు మోక్షం వచ్చిందని మాట్లాడిన నాలుకలు నరం లేని నాలుక కాబట్టి ఇలా వాళ్ళే ఉల్టా మాట్లాడుతూ ఉన్నారు. మీకు అర్థమైంది కదా ఎవరు మాట్లాడుతున్నారో? నరం లేని నాలుక మారవచ్చు కానీ సత్యం మారదు కదా. నిజం నిజంగానే ఉంటుంది కదా, నిజం నిప్పు లాంటిది కదా. ఎవరి వల్ల పాలేరుకు మోక్షం వచ్చిందో మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాదు, లంబాడి తండాలకు ఎవరు గ్రామ పంచాయతీలు చేసినారో మీకు తెలుసు. అనేక సంవత్సరాలు, దశాబ్దాల పాటు అనేక పరిపాలనలలో మీరు పాదయాత్రలు చేసినారు, అడిగినారు, మా తండాలో మా రాజ్యం, మా గూడెల్లో మా రాజ్యం అంటే ఎవరు కూడా కనికరించి చూడలేదు. కానీ ఈరోజు పాలేరు నియోజకవర్గంలో కూడా సుమారు ముప్పై ఎనిమిది నలభై తండాలు ప్రత్యేక గ్రామ పంచాయతీలు అయినాయి. ఇలా లంబాడి బిడ్డలు వాళ్ళ తండాలలో వాళ్ళే రాజ్యం చేస్తూ ఉన్నారని నేను మీ అందరికి గర్వంగా మనవి చేస్తూ ఉన్నాను. పాలేరు నియోజకవర్గంలో భక్తరామదాస్ కన్నా ముందు భూముల ధర ఎంత ఉండే, ఇవాళ పాలేరులో భూమి ధర ఎంత? ఆనాడు మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల భూమి ఈరోజు నలభై లక్షలు, యాభై లక్షల రూపాయలు పలుకుతూ ఉంది, ముప్పై లక్షల రూపాయలు పలుకుతూ ఉంది. ఇది ఎవరి పుణ్యమో మీకు తెలుసు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, దయచేసి ఎవరి వైఖరి ఏందో గమనించి ఓటింగ్లో పాల్గొనాలి తప్ప ఎవరో చెప్పిననో ఎవడో ఏదో ఇచ్చిండనో మోసపోయి ఓట్లు వేయవద్దని మనవి చేస్తూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, అనేక రకాలుగా పార్టీలు మారుతారు. వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ అవకాశాల కోసం పార్టీలు మారి మాట కూడా మార్చే వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు. కానీ ఏ పార్టీ, ఏ గవర్నమెంటు ఏం చేసింది, ప్రజల కోసం ఏం ఆలోచించింది, మళ్ళీ ఇప్పుడు ఏ మేనిఫెస్టో, ఏ వాగ్దానం ప్రజల ముందు పెట్టింది, మీరు ఆలోచించి ఓట్లేయాలని నేను కోరుతా ఉన్నా. దయచేసి మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ఒకటే, ఇది చైతన్యం ఉన్న ప్రాంతం, కమ్యూనిస్టులు కూడా చాలా కాలం కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ప్రాంతం, ఉద్యమాలు జరిగినటువంటి ప్రాంతం. మీ అందరినీ నేను కోరేది ఒకటే, నీతి నిజాయితీతో, చిత్తశుద్ధితో ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, కులం లేకుండా మతం లేకుండా సర్వజనుల సంక్షేమం కోసం ఎవరు పనిచేసినరో వాళ్ళని గెలిపిస్తేనే ప్రజలు గెలుస్తారు తప్ప డబ్బు కట్టల అహంకారంతో నచ్చే వాళ్లకో, పిచ్చి రాజకీయాలతో నచ్చే వాళ్లకో, మాటలు మార్చే వాళ్లకో, పూట పూటకు పార్టీలు మార్చే వాళ్లకో అవకాశం ఇస్తే వాళ్ళు గెలుస్తారు కానీ ప్రజలు ఓడిపోతారని నేను మనవి చేస్తా ఉన్నా. ఎన్నికలలో క్వాలిటీ రావాలి, ప్రజాస్వామ్యంలో నీతి నిజాయితీకి పట్టం కట్టేటువంటి చైతన్యం రావాలి. అప్పుడే ప్రజలకు వాస్తవమైన సేవ జరుగుతుంది, వాస్తవమైన లాభం జరుగుతుంది. అందుకోసం మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది, విజ్ఞతతోని ఆలోచించి ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి. మనం సంక్షేమం ప్రారంభించినాం తెలంగాణలో. గతంలో పెన్షన్స్ డెబ్బై రూపాయలు, నలభై రూపాయలు, ఫైనల్గా రెండు వందల రూపాయలు ఉండేది. మనం ఇవాళ దాన్ని వెయ్యి రూపాయలు చేసుకున్నాం మొట్టమొదట, తర్వాత రెండు వందల రెండు వేల రూపాయలు చేసుకున్నాం. నేను మొన్ననే ప్రకటించినాను, ఈ దఫా గెలిచిన తర్వాత ఇమీడియట్గా మూడు వేలు చేసుకొని ఐదు వేలకు తీసుకుపోతామని కూడా నేను ప్రకటించడం జరిగింది. ఎలక్షన్ల కోసం అగాధం జగన్నాథం హామీలు నేను ఇవ్వడం లేదు. ఎందుకంటే తెలంగాణ సంపద ఎట్టెట్లా పెరిగితే, ఆర్థిక బలోపేతం ఎట్టెట్లా అవుతుంటే అది ప్రజలకే పంచాలి, అది ప్రజల సొత్తు కాబట్టి ప్రజలకే చెందాలన్న విధానంతో మనం పోతా ఉన్నాం. మొట్టమొదటి కళ్యాణ లక్ష్యం పెట్టుకున్నాం.